Hi, hello, నమస్తే, welcome to our channel journey with Shankar. మనం ఇప్పుడు స్కూటీ రెంట్కి తీసుకోవడానికైతే ఇక్కడికి వచ్చేసాం. స్కూటీ రెంట్ వచ్చేసి పర్ డే 500 రూపీస్. ఈరోజు మనమైతే ఓన్గా వెహికల్ మీద మనమే ట్రిప్ ప్లాన్ చేద్దామని అనుకున్నాం. ఈరోజు మనం కుల్లులోని నగ్గర్ క్యాస్టిల్ అండ్ జానా వాటర్ ఫాల్స్కి అయితే విజిట్ చేస్తున్నాము. ఇదే మనం తీసుకున్న స్కూటీ. మనమైతే నగ్గర్ క్యాస్టిల్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, సూపర్గా ఉంది. ఈ నగ్గర్ క్యాస్టిల్ అనేది నగ్గర్ అనే టౌన్లో ఉంది. ఈ నగ్గర్ అనే టౌన్ 1460వ సంవత్సరంలో కుల్లుకు రాజధాని. ఈ నగ్గర్ క్యాస్టిల్ని 14వ శతాబ్దంలో కుల్లు రాజు అయినటువంటి రాజా సిద్ సింగ్ నిర్మించాడు. హిమాచల్ ప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ దీన్నైతే హెరిటేజ్ హోటల్గా 1978వ సంవత్సరం నుంచి నిర్వహిస్తుంది. 14వ శతాబ్దం నుంచి 17వ శతాబ్దం వరకు, అంటే దాదాపు 2 దశాబ్దాల పాటు కుల్లు రాజధానిగా ఈ నగ్గర్ కోట ఉండేది. ఈ నగ్గర్ కోట దగ్గర నుంచే రాజ్య పరిపాలన మొత్తం కొనసాగేది. ఈ నగ్గర్ క్యాస్టిల్ను మనం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 దాకా సందర్శించవచ్చు. దీని ఎంట్రీ ఫీజు వచ్చేసి 50 రూపీస్. ఈ నగ్గర్ కోట అనేది రాతి మరియు కలపతో నిర్మించిన అద్భుతమైన చారిత్రాత్మక నిర్మాణం. ఇది ఒక మధ్యయుగం నాటి కోట కాబట్టి దీని నిర్మాణంలో ఓన్లీ రాళ్లను మరియు కలపను మాత్రమే వాడారు. ఈ నగ్గర్ క్యాస్టిల్ను హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ ఒక హెరిటేజ్ హోటల్గా మార్చడం వల్ల ఇప్పుడు మనమైతే దీనిలో స్టే కూడా చేయవచ్చు. ఇందులో మనం స్టే చేయటం వల్ల మనకు మధ్యయుగం కాలం నాటి ఒక వింత అనుభూతి అయితే కలుగుతుందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. మన మాజీ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు తన పుస్తకమైన A bunch of old letters రాస్తున్నప్పుడు ఇక్కడే కొన్ని రోజులు ఈ కోటలో గడిపాడు అని చెప్తారు. జబ్ we మెట్ అనే బాలీవుడ్ సినిమా ఈ ప్రదేశంలోనే చిత్రీకరించబడింది. మన తెలుగు సినిమా అయినటువంటి దేశముదురు కూడా ఇక్కడ చిత్రీకరించబడింది. alluarjun, Hansika, Ramaprabha, Kovai Sarala మీద కొన్ని సన్నివేశాలు ఇక్కడే చిత్రీకరించారు. రమాప్రభ, కోవై సరళ, హన్సికలు ఉంటున్న సన్యాసం గడిపే జీవితం ఇక్కడే చిత్రీకరించబడింది. మనమైతే ఇప్పుడు నగ్గర్ క్యాస్టిల్లోకి అయితే ఎంటర్ అయ్యాము. చూడండి, ఇక్కడ వుడ్ వర్క్ అయితే మటుకి ఇరగదీశారు. ఇక్కడైతే ఫోటో సెషన్ కోసం ఒక సింహాసనం లాగా ఒకటి కట్టారు. చాలా సూపర్గా ఉంది కదా ఇది. ఇక్కడ నగ్గర్ క్యాస్టిల్ గురించి ఎప్పుడు ఎలా కట్టారు, ఎలా దీన్ని ఉపయోగించుకున్నారు అనేది వివరంగా ఇక్కడ రాశారు. దీనితో పాటు ఇక్కడ ఏ ఏ మూవీస్ షూటింగ్స్ జరిగాయో ఇక్కడైతే వివరంగా రాశారు.
Old MacDonald had a farm, E-I-E-I-O. And on his farm he had a cow, E-I-E-I-O. With a here and a there, here a there a.
ఈ నగ్గర్ క్యాస్టిల్లో మనకి మల్టీ క్యూజన్ రెస్టారెంట్ కూడా ఉంది. ఇక్కడ మనకు లోకల్ ఫుడ్తో పాటు ఇంటర్నేషనల్ ఫుడ్ కూడా ఉంటుంది. ఇది హెరిటేజ్ హోటల్ కాబట్టి ఇక్కడ హోటల్ టారిఫ్ రేట్ను కూడా మనం చూడొచ్చు. ఇక్కడైతే మనకు ఎకానమీ వచ్చేసి 1400, రెగ్యులర్ అయితే 1800, అదే డీలక్స్ అయితే 2800, సూపర్ డీలక్స్ అయితే 3600, లగ్జరీ అయితే 4000, రాయల్ సూట్ అయితే 4300 పడుతుంది. మనం ఇక్కడికి ఈవీ వెహికల్ తెచ్చుకున్నా కానీ దానికైతే ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అయితే నగ్గర్ క్యాస్టిల్ లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ లోన ఏ విధంగా ఉంటుంది ఇదంతా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ప్రొవిజన్ స్టోరు, తర్వాత వచ్చేసి కిచెన్ అయితే ఇటు పక్క ఉన్నాయి. అవి అయితే క్లోజ్ చేసేసి ఉన్నాయి. ఈ నగ్గర్ క్యాస్టిల్ను హెరిటేజ్ హోటల్గా మార్చినప్పుడు అప్పుడు చీఫ్ మినిస్టర్ చేత ఇక్కడ శిలాఫలకం అయితే ఆవిష్కరించారు. మనకు ఇక్కడైతే ఏ క్యూజన్స్ దొరుకుతాయో ఇక్కడైతే డిస్ప్లే చేశారు. రెస్టారెంట్లో ఇవన్నీ దొరుకుతాయి. నగ్గర్ క్యాస్టిల్ లోనకు వచ్చాక ఈ వ్యూ అయితే చూడండి, అదిరిపోయింది కదా. ఇక్కడే దేశముదురు సినిమాలో కోవై సరళ మీద మామిడికాయ పచ్చడి సీన్ అయితే ఇక్కడే తీశారు. మీలో ఎంతమంది ఈ సీన్ను చూసారో నాకైతే కామెంట్ చేయండి. kullumanaliలో వుడ్ ఆర్కిటెక్చర్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమంది ఇలాంటి చారిత్రాత్మక కట్టడాలని విజిట్ చేశారో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చూసిన తర్వాత నాకైతే పిచ్చిలేసింది. అప్పట్లో సిమెంటు, సున్నం ఇటువంటి ఏవి వాడకుండా ఓన్లీ రాళ్లతోటి చెక్కలతోటి ఈ బిల్డింగ్ని ఎలా కన్స్ట్రక్ట్ చేశారో చూడండి, సూపర్గా ఉంది కదా. హ్యాండ్మేడ్గా తయారు చేసినటువంటి హిమాచలీ ట్రెడిషనల్ డ్రెస్సెస్, షాల్స్ ఇక్కడైతే అమ్ముతున్నారు. 50% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇది Himachal Pradesh hand craft government outlet shop. ఇవే మనం ఇక్కడ స్టే చేసే హోటల్ రూమ్స్. ఇక్కడైతే economy, deluxe, luxury, royal suites అయితే ఉంటాయి. ఈ రూమ్స్ ఎదురుగా ఇక్కడ టెంపుల్ కూడా ఉంది. టెంపుల్ చూడండి, ఆర్కిటెక్చర్ అయితే సూపర్గా ఉంది కదా. అప్పట్లో రాజులు వాడిన డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఎలా ఉందో చూడండి.
ఇది మొత్తం బాల్కనీ ఏరియా. బాల్కనీలో వ్యూ అయితే మాత్రం అదిరిపోయింది. ఇక్కడ నుంచి మనం స్టెప్స్ దిగి కిందకు వెళితే ఇక్కడైతే రెస్టారెంట్ ఉంటుంది. ఈ రెస్టారెంట్లో హోటల్లో ఉండేవాళ్ళు మాత్రమే కాకుండా సందర్శించడానికి వచ్చిన సందర్శకులు కూడా ఇక్కడైతే ఈ హోటల్లో ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. మనమైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మ్యూజియం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చిన్న ఆర్ట్ గ్యాలరీ లాగా ఒక మ్యూజియం అయితే ఏర్పాటు చేశారు. ఈ మాస్కులను అయితే మీరు గమనించారా? మీకు గుర్తొచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి. ఈ మాస్కుల్ని జబ్ we met సినిమాలో తేరే నాల్ లవ్ హోగయా సాంగ్లో అయితే వాడారు. ఆర్ట్ గ్యాలరీ అయితే సూపర్గా ఉంది కదా. హిమాచల్ కల్చర్ని ప్రతిబింబించే విధంగా ఈ ఆర్ట్ గ్యాలరీని అయితే చూపించారు.
ర న ర న ర ను రే.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకునే ఈ ఒక్క సబ్స్క్రిప్షన్ నాకెంతో మోటివేషన్గా ఉండి ఇలాంటి మరిన్ని వీడియోల్ని మీ ముందుకు తేవడానికైతే నేను ప్రయత్నం చేస్తాను. సరే, ఉంటా మరి, మళ్ళీ వేరే వీడియోలో కలుద్దాం. Okay, signing off, journey with Shankar.